హలో నమస్తే అండి. ఈరోజు నేను కొత్తిమీర రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా బాస్మతి రైస్ ఒక గ్లాసుడు అనమాట. ఇది బాగా కడిగేసి దీంట్లో గ్లాస్కి గ్లాసు పావు నీళ్లు పోసి కుక్కర్ పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. దీంట్లో కొద్దిగా ఒక అర స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ, ఇది మీడియంలో పెట్టి ఒక 4 నిమిషాలు వచ్చేదాకా ఉంచేస్తే సరిపోతుంది. కొత్తిమీర రైస్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పుడు కొత్తిమీర కాడలతో సహా శుభ్రం చేసుకుని, లేతగా ఉన్న కాడల దాకా తీసుకుని శుభ్రం చేసి కడిగి పెట్టుకోవాలి. అందులోకి ఒక చిన్న ఒక రబ్బ పుదీనా, ఒక అర స్పూను పంచదార, ఒక యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 4 వెల్లుల్లి రబ్బలు, కొంచెం అల్లం, ఒక 5 పచ్చిమిర్చి. ఇవన్నీ గ్రైండ్ చేసేస్తున్నాం. రైతాలోకి కొంచెం క్యారెట్ ముక్కలు చిన్నగా తురుముకోవచ్చు, లేదంటే కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి నేను ఇది బజ్జీ మిర్చి వేస్తున్నాను, బాగుంటుందని. నెక్స్ట్ కొత్తిమీర, మనకి టేస్ట్ కావాలనుకుంటే నిమ్మకాయ రైస్లో పిండుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. దానికి ఉల్లిపాయలు రైతాకి, పెరుగు. నెక్స్ట్ పోపులోకి మనం బజ్జీ మిర్చి చీలికలు చేసి అది క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు. అందులోకి పోపులోకి జీడిపప్పు, కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు. ఫైనల్ టచ్ కోసం రైస్ ఉడికిపోయాక వేసుకున్నది కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర పొడి, సాల్ట్, ఇవన్నీ కూడా నేతిలో వేయించి వేస్తాం. నేను చెప్పడం మర్చిపోయాను, ఈ క్యారెట్ ముక్కలు కూడా ఈ రైస్లో పైన పెట్టేస్తున్నాను. పుదీనాకులు ప్లస్ పంచదార ఇవన్నీ కూడా వేసేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా నలిగితే సరిపోతుంది. కుక్కర్ విజిల్స్ అయిపోయి కిందకి దించేసాను. ఇది చల్లారిలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసాను. ఇందులో జీడిపప్పు వేయించి తీసేసుకోవాలి. జీడిపప్పు వేయిపోయింది, తీసేసాను. తీసుకున్న జీలకర్ర, బిర్యానీ ఆకు. జీలకర్ర చిట్పట్టమన్నాక మనం తీసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు ఇవి దోరగా వేయాలి. ఇందులో ఉన్న క్యారెట్ ముక్కలు కూడా. బిర్యానీ రైస్ ఎప్పుడు కూడా ఉడికాక అలాగా ఓపెన్ చేసి ఉంచేస్తే చల్లారిపోయాక మెతుకులన్నీ వేడి మీద కలిపితే కనుక బాగా మెత్తబడిపోయి మెతుకు విరిగిపోతుంది. ఇది ఇంకా వేగాలి. అది మూత పెట్టేస్తాం. లోపు రైతా రెడీ చేసుకుందాం. తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇవి, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఉప్పు.
ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చాలు. ఇది ఇలా వేగడం సరిపోతుంది. ఇందులో తీసుకున్న క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ ఇది ఆడిపెట్టుకున్న కొత్తిమీర ఇదంతా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ముందు రైస్ కదపకుండా దీనికి సరిపడా సాల్ట్, అలాగే ధనియాలు, జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం తరిగి ఉంచుకున్న కొత్తిమీర, నెక్స్ట్ జీడిపప్పు. ఇది ఫైనల్గా వేస్తేనే మధ్య మధ్యలో క్రంచీగా తగిలి టేస్టీగా ఉంటుంది. 2 స్పూన్లు నెయ్యి. అయిపోయింది కొత్తిమీర రైస్ రెడీ. దీన్ని ప్లేట్లో పెట్టి సర్వ్ చేద్దాం. రుచికరమైన కొత్తిమీర రైస్ ఇలా తయారు చేస్తాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.